శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. చంద్రవంశ వర్ణనం. అగ్నిదేవుడు చెప్పెను, ఇప్పుడు పఠించినచో పాపములు నశింపచేయు చంద్రవంశం గురించి చెప్పెదను. విష్ణు నాభికమలం నుండి బ్రహ్మ పుట్టెను. బ్రహ్మపుత్రుడు అత్రి. అతనికి సోముడు పుత్రుడు. అతడు రాజసూయ యాగం చేసి త్రిలోక రాజ్యాన్ని దక్షిణగా ఇచ్చివేశెను. అవభృత స్నానం సమాప్తమైన పిమ్మట అతని రూపాన్ని చూడగోరి తొమ్మండుగురు దేవతా స్త్రీలు అతని దగ్గరకు వచ్చి కామబాణ సంతప్తులై అతన్ని సేవించిరి. నారాయణుని విడిచి లక్ష్మియు, కర్దమును విడిచి సినీవాలి, అగ్నిని విడిచి ద్యుతి, అవ్యయుడగు ధాతను విడిచి పుష్టి, ప్రభాకర్ని విడిచి ప్రభ, హవిష్మంతుని విడిచి కుహు వీరందరూ స్వయంగా సోముని దగ్గరకు వచ్చిరి. భర్తయగు జయంతుని విడిచి కీర్తి, మరీచిపుత్రుడగు కశ్యపుని విడిచి వసువు, పతి అయిన నందిని విడిచి ధృతియు వచ్చి సోముని సేవించిరి. చంద్రుడు కూడా వార్లను స్వకీయ స్త్రీలను వలె కామించెను. ఈ విధంగా అపచారం చేసిన అతని విషయాన ఆ స్త్రీల భర్తల శాపముల చేత గాని శస్త్రాదుల చేత కాని శిక్షించుటకు సమర్థులు కాకపోయిరి. సోముడు తన తపోబలం చే సప్తలోకాలకు ఏకమాత్రాధిపతి అయ్యను. ఈ దుర్వినీతి చే కలుషితమైన అతని బుద్ధి వినయ విహీనమై భ్రాంతి చెందెను. అతడు అంగిరానందనుడగు బృహస్పతిని అవమానించి అతని భార్యయగు యశస్విని అయిన తారను బలాత్కారంగా అపహరించెను. అందుకే దేవదానవుల మధ్య తారకామయం మన ప్రసిద్ధి గల లోకక్షయకరమగు గొప్ప యుద్ధం జరగను. అంతమున బ్రహ్మ శుక్రుని అడ్డగించి తారను బృహస్పతికి ఇప్పించెను. ఆమె గర్భవతి అని తెలిసి బృహస్పతి ఈ గర్భంను విడవుము అని ఆజ్ఞాపించగా ఆమె ఆ గర్భాన్ని విడిచెను. అప్పుడు తేజస్శాలి యొక్క కుమారుడు ఆవిర్భవించి నేను సోముని పుత్రుడను అని చెప్పెను. ఈ విధంగా సోమునికి బుధుడు అని పుత్రుడు కలిగెను. అతనికి పురూరవుడు పుత్రుడు. ఊర్వశి అను అప్సరస స్వర్గం విడిచి పురూరవుని వరించెను. పురూరవుడు ఊర్వశితో 59 సంవత్సరములు విహరించెను. పూర్వం ఒకే అగ్ని ఉండేది. పురూరవుడు ఆ అగ్నిని మూడుగా విభజించెను. మహాయోగియగు అతడు గంధర్వలోకం చేరెను. పురూరవునికి ఊర్వశి యందు ఆయు, దృఢాయు, అశ్వాయు, ధనాయు, ధృతిమత్, వసు, దివిజాత, శతాయు అని ఎనమండుగురు పుత్రులు పుట్టిరి. ఆయువుకు నహుషుడు, వృద్ధసర్క, రజి, దంభుడు, విపాప్మ అను ఐదుగురు పుత్రులు పుట్టిరి. రజికి రాజేయులను ప్రసిద్ధి చెందిన 100 పుత్రులు జనించిరి. రజికి విష్ణువు వరములనిచ్చెను. దేవతలు ప్రార్థించగా అతడు దేవాసుర యుద్ధం నందు దైత్యులను చంపెను. తనకు పుత్రుడుగా జన్మించిన ఇంద్రునికి రాజ్యమిచ్చి రజి స్వర్గం చేరెను. కొంతకాలం తరువాత రజి కుమారులు ఇంద్రుని రాజ్యాన్ని లాక్కొనగా అతడు దుఃఖితుడయ్యను. పిదప బృహస్పతి గ్రహ శాంత్యాది విధులచే రజిపుత్రులను మోహింపచేసి రాజ్యం తీసుకుని మరలా ఇంద్రునికి ఇచ్చెను. అప్పుడు రజకుమారులు ధర్మభ్రష్టులైరి. నహుషునికి యతి, యయాతి, ఉత్తమ, ఉద్ధవ, పంచక, శర్యాతి, మేఘపాలకులను ఏడుగురు కుమారులు జనించిరి. యతి బాల్యమునందే విష్ణుధ్యానం చేసి విష్ణుపదం పొందెను. శుక్రుని కుమార్తె అయిన దేవయానియు వృషపర్వుని కుమార్తె అయిన శర్మిష్ఠయు యయాతి భార్యలైరి. వీరి యందు యయాతికి 5 కుమారులు జన్మించిరి. దేవయాని యదు, తుర్వసు అను వారిని కనెను. శర్మిష్ఠ ద్రుహ్యుడు అను పూరుడు అను ముగ్గురు పుత్రులను కనెను. వీరిలో యదు పూరువులు సోమవంశ వర్ధకులైరి. ఓం శాంతి శాంతి శాంతి.